అందరికీ నమస్కారం అండి. Welcome to Bhavani kitchen vlogs. ఈరోజు వచ్చేసి గులాబ్ జామ్ తయారీ విధానం చూడండి. గులాబ్ జామ్ అనేది ట్రిప్స్ ఇరగకుండా పర్ఫెక్ట్గా వచ్చేలాగా చూద్దాం మన ఛానల్లో. చూడండి, సూపర్గా ఎమ్మీగా ఉంటాయి గులాబ్ జామ్, చూస్తేనే నోరూరుతుంది. చూడండి, ఒక కప్పు పిండిని నేను తీసుకుంటున్నాను. మళ్ళీ ఇంకో కప్పును కూడా తీసుకుంటున్నాను. 2 కప్స్లో నేను యాడ్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఎలా యాడ్ చేసుకోవాలి. అలాగే కాచి చల్లార్చిన పాలను కూడా ముందుగానే కాచి చల్లార్చుకున్నాను. కొంచెం కొంచెం యాడ్ చేసి పిండిని ముద్దలాగా చేయాలి. పిండిని కొంచెం కొంచెం పాలని వాటర్ని యాడ్ చేసుకొని ముద్దలాగా చేసుకోవాలి. ఇలా చేసే గులాబ్ జామ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, ఇప్పుడు గులాబ్ జామ్ అనేది సాఫ్ట్గా ముద్దలాగా చేసుకోవాలి గులాబ్ జామ్ పిండిని. ఇప్పుడు నేను బౌల్ని బోర్లించాను, గ్లాస్ బౌల్ని. ఒక 10 మినిట్స్ అలా బోర్లిచ్చి ఉంచుకోవాలి. అలా ఉంచుకోవడం వల్ల గులాబ్ జామ్ అనేది చాలా మంచిగా పగలకుండా స్మూత్గా అనేది వస్తుందండి. ఈ విధంగా చేసే ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా గులాబ్ జామ్ వస్తుంది. చూడండి, నేను బాల్స్ను చేస్తున్నాను. బాల్స్ని ఇలా చుట్టుకోవాలి. ఒక్కొక్క బాల్స్ నేను చుట్టుకుంటున్నాను, మీరు కూడా ఇలా చుట్టుకోవాలి. చూడండి, 2 బాల్స్ నేను చుట్టుకున్నాను. ఇలా స్మూత్గా రౌండ్గా బాల్ని చుట్టుకుంటే మనకు అనేది పర్ఫెక్ట్గా వస్తుంటాయి. రౌండ్గా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో చేసుకోవాలి. చూడండి, నేను ఎలా ఈ సైజు కావాలని ఈ సైజు చేసుకున్నాను. మీరైతే ఏ సైజు అనేది మీ ఇష్టం. అదే కప్పు మెజర్మెంట్స్తో ఇప్పుడు నేను చక్కెరను కూడా యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, 2 కప్స్ను యాడ్ చేశాను. 1 కప్కి కప్న్నర చక్కెరని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పుకి 4 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకోవడం వల్ల పాకం అనేది చాలా మంచిగా ఇప్పుడు మనం చేసుకున్న గులాబ్ జామ్స్కి సరిపోతుందండి. చూడండి, నేను ఇప్పుడు చక్కెర పాకాన్ని తయారు చేస్తున్నాను. ఇప్పుడు ఇలాచి వేసాను. ఇలాచి వేయడం వల్ల మంచిగా టేస్ట్ ఉంటుంది. గులాబ్ జామ్ అనేది సూపర్గా ఉంటాయండి. ఈ విధంగా మీరు చేసుకోవాలి. ట్రై చేస్తే మీరు కూడా ఇలా ట్రై చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది గులాబ్ జామ్ చేసే విధానం. చూడండి, ఇప్పుడు నేను పాకాన్ని ఇప్పుడు మొత్తం పాకాన్ని మనం బాగా థిక్ కన్సిస్టెన్సీ రాకపోయినా మంచిగా చక్కెర కరిగేలాగా చేసుకోవాలి. గులాబ్ జామ్కి పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, పాకం తయారయ్యింది. ఇప్పుడు పాకం పక్కకు పెట్టేసి మనం బౌల్ చేసుకున్న బౌల్స్ని ఆయిల్లోకి వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి.
చూడండి ఎంత బాగా వస్తున్నాయో, బాల్స్ అనేవి ఇరగకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి చూడండి ఒక్క బాల్స్ కూడా ఇరగకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా బ్రౌన్ మంచిగా ఈ బ్రౌన్ కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలి. ఎర్రగా పండుగ అయ్యేలాగా కాల్చుకోవాలి. గులాబ్ జామ్ అనేది పర్ఫెక్ట్గా వస్తాయండి. చూడండి, మనం గోరువెచ్చని పాకంలోనే వేడి గులాబ్ జామున్ అందులోకి యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకుంటే మంచిగా ఉంటాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో ఇరగకుండా. ఈ ట్రిప్స్ మీరు కూడా ఫాలో అవుతే మీకు కూడా పర్ఫెక్ట్గా గులాబ్ జామ్ వస్తుందండి. సూపర్గా ఉంటాయి ఈ గులాబ్ జాములు. చూడండి పాకంలో నానాక ఎలాగున్నాయో సూపర్గా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.